మీరు చంపవలసిన కార్యం ఏదైనా పోనీలే అని వదిలేస్తే అది వదలదు మిమ్మల్ని. ఒక పాతకాలపు స్టోరీ మీకు చెప్తాను, కథ మాత్రమే, ఊరికే మనకు నేర్పడం కోసం పెద్దలు అట్లా చెప్తారు. భయంకరమైన గాలిదుమ్ము వస్తుందంట. ఓ మర్రి విత్తనం గాలికి అలా ఎగురుతోందంట. ఎగిరి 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 ఇసిరి కొడితే పోయి తాటి చెట్టు మొవ్వలో పడిందంట. ఏ ఎవడెవరు పో బయటకే అనిందంటే తాటి చెట్టు. అన్నా నువ్వు ఆకాశానికి సగం ఉన్నావు, నేను ఎంత గింజనే, గాలి దుమ్ముకి కొట్టుకుపోయి దిక్కు లేక నీ పంచన చేరాను, నీలాంటి పెద్దోడు కాబట్టి నాకు ఎవరన్నా ఆశ్రయం ఇస్తారా అంటే ఆడు బాగా ఫీల్ అయ్యి ఓకే ఉండు, ఈ ఒక్క నైట్కి రేపు వెళ్ళిపోవాలన్నాడు. అన్నా అన్నా అన్న గాలి దుమ్ము తగ్గిపోతే వెళ్ళిపోతాను బాబు, భయం వేసేస్తుంది అన్న. తెల్లారు అలాగ ఉన్నాడు అన్న. ఏ ఏంటి మెల్లికి సెటిల్ అవుతున్నావు ఎలా అన్నా? గాలి దుమ్ముకి కొట్టబడి శరీరమంతా నొప్పులు అన్నా, ఈ ఒక్క రోజుకుంటానన్నా, రేపు వెళ్ళిపోతానన్నా. నేను ఎంత అన్నా బాబు నీ ముందు అని పొగిడేస్తుంటాడు వీడు. సర్లే రేపు వెళ్ళిపో. మూడు రోజులకి చిన్న మొలకొచ్చిందంట. హే మెల్లిగా నేను ఎంత బతికిన చిన్న మొలకే కదన్నా, వెళ్ళిపోతానులే అన్న బాబు, పచ్చి బాలింత దేహం ఏమనకన్నా అన్న. సర్లే, that is very sensitive point, okay ఉన్నాడు. కొంతకాలానికి నాలాంటి అమాయకుడు ఆ దూరం వెళ్తుంటే, ఒరే ఇక్కడ తాటి చెట్టు ఉండాలి ఎదురా, కనబడటం లేదు, మొత్తం మర్రి చెట్టు ఓళ్ళే చేసింది. ఇప్పుడు ఏం చేయగలం? ఓపి చేసుకొని ఊరందరం కలిసి ఆ తాటి చెట్టుకి ఆ మర్రి చెట్టుకి పెళ్లి చేయగలం, అంతకని ఏం చేస్తాం? సెటిల్ అయిపోయింది అది. ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న విత్తనం, నేను ఎంత అన్నా అన్నా అన్న ప్లీజ్ అన్నా అన్నా, చిన్న ఆశ, చిన్న బలహీనత, చిన్న శరీర కార్యం, చిన్న పాపమే. Will you please allow me? Thank you so much, very kind of you. No, it's okay, you can stay for two more days. On the fourth day you must leave for sure. ఆ తర్వాత little more days, one more week. ఆ తర్వాత అసలు ఇది కనబడతలేదు, మొత్తం మర్రి చెట్టు. నీ ఆత్మీయ జీవితంలో విస్తారమైన విశేషమైన ఆధ్యాత్మిక అనుభవాలలో ఒక్క శరీర కార్యం జొరబడితే కొంతకాలానికి అసలు ఆత్మీయతనే కనిపించనివ్వనంతగా అలుముకుంటుంది అది. అందుకని దావీదు అంటాడు, దురభిమాన పాపము నన్ను ఏలనీయకము. పాపం జ్వరపడితే అది ఏలుబడి చేస్తుందట మెల్లిగా, పెత్తనం దాందే. అందుకని ఒక పెద్ద ఆయన ఇంగ్లీష్లో ఇలా చెప్పారు, పాపం మనలోకి వచ్చినప్పుడు can you try me అంటుందంట. వచ్చిన తర్వాత can you overcome me అంటుందంట. వాయిస్ మార్చేస్తుంది, నన్ను ఒకసారి అనుమతించకూడదా అనుతుందంట. అనుమతించాక నన్ను ఎలగొట్టగలవా చూడు అంటుందంట. దాని లక్షణం అదే. కనుక చిన్న ప్రాబ్లం, చిన్న చిన్న ఆశే కదా, చిన్న ఫ్రెండ్షిప్పే కదా, చిన్న కనెక్షనే కదా, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కదా, కాలేజీ సర్కిల్ కదా, మన్ను మశానం దరిద్రం కదా, తీవయా తీయతలు పడాయి.
ఆత్మ సంబంధమైంది కాకపోతే ప్రమాదమే. ఆత్మ సంబంధం దానికి శరీర సంబంధానికి సెట్ అవ్వదు. అందుకనే మనం గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచమంతా ప్రబోధిస్తున్న ఒక సిద్ధాంతం ఏంటంటే, మనుషులు అందరితో సమాధానంగా ఉండాలి, పరిశుద్ధులతో మాత్రమే సహవాసం చేయాలి. ఈ సిద్ధాంతాలు ఎక్కడ తేడా వచ్చినా పోతా. ప్రపంచంలో దేవుడు నాకు అవకాశం ఇచ్చిన ప్రతి చోట ఈ మాట నేర్పుతున్నాను దేవుని పిల్లలకి, మనుషులు అందరితో సమాధానంగా ఉండాలి, పరిశుద్ధులతో మాత్రమే సహవాసం కలిగి ఉండాలి. అందరినీ ప్రేమించు, అందరినీ గౌరవించు, అందరికీ సహకరించు, సహవాసం మాత్రం ఓన్లీ పరిశుద్ధులతో చేయాలి. ఎంతవరకు ఉండాలి అంతవరకే, ఎవరితో విరోధం వద్దో, అందరినీ ప్రేమించో, చేతనైతే సహాయపడో, సహవాసం మాత్రం ప్రార్థనా పరులతో చేయాలి, పరిశుద్ధులతోనే చేయాలి. పొద్దున గొర్రెలవానిపాలెం సంఘంలో చెప్పాను ఆ మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను మరలి దేవుని ఆత్మను బట్టి. పేతురు ఇంకా పెంతెకొస్తు దినం రాలేదు, పరిశుద్ధాత్మను పొందలేదు. తాళం చెవి గుత్తి చేతిలో పట్టిన మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతాడన్నవాడు చేపలకి వెళ్ళిపోతాడు. బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించినాడు. ఏమైపోతే నాకెందుకన్నట్టు బిహేవ్ చేసినాడు. కానీ మేడగదిలో నూట ఇరవై మందితో కలిసి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా పెంతెకొస్తు రోజు ఒక అగ్ని జ్వాల తన మీదకి వచ్చి లోపాలను ఇంకా కాల్చలేదు. కానీ ఈ లోపే లేచి నిలబడి, సహోదరులారా, తన చోటికి పోవుటకు తప్పించుకుని యూదా వెళ్ళిపోయాడు. ఆ అపోస్తలత్వము, ఆ పరిచర్య స్థానం ఖాళీగా ఉంది. అయ్యో, మరి ఆ పన్నెండు మందిలో ఒకడు వెళ్ళిపోతే సేవలాగా, దేవుని రాజ్యం ఎలాగా, పరిచర్య ఎలాగా? ఎవడో ఒకరిని మనం ఏర్పాటు చేయాలి. అంటే ఒకడు చల్లారిపోతే, ఒకడు పడిపోతే, ఒకడు వెనకబడిపోతే, ఒకడు లోకంలోకి వెళ్ళిపోతే ఆ స్థానము భర్తీ చేయబడాలని, సేవ మళ్ళీ పుంజుకోవాలని, దేవుని రాజ్యం బలంగా సాగాలని, కట్టబడాలని పేతురు తాపత్రయపడుతున్నాడు. ఇంకా ఆత్మను పొందలేదుగా, ఇంకా అగ్ని రాలేదుగా, ఎలా ఇదంతా సాధ్యమైంది? కొన్ని రోజులుగా పరిశుద్ధులతో కలిసి ప్రార్థనలో ఉన్నాడు. అతని అంతరంగ స్వభావాలు మారిపోతున్నాయి. ప్రార్థించు వారితో మోకరిస్తే, పరిశుద్ధాత్మ అనుభవం మోకరిస్తే, పరిశుద్ధులతో ఏకీపిస్తే, నీకు ఒక మంచి ప్రార్థన సహవాసం ఉంటే నీకు తెలియకుండానే నీ అంతరంగ స్వభావాలు మారుతాయి. ఇది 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 పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులకు వెళ్తే మారవు. దేవుని ఆత్మకార్యం జరుగుద్ది. నువ్వు ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు ఇంకా అర్థం కాకపోతే ఎన్ని సంవత్సరాలు బైబిల్ జీవితం ఎందుకండి? ఇంకా నామకార్థులతో ఉంటావా? సొదొమలో ఆశీర్వాదం ఉందా? మోయాబులో దీవించబడతావా? బెత్లెహేముకు రావద్దా? చూపించిన పర్వతం ఎక్కొద్దా? అయ్యో ఆ ప్రాంతాలు వదలొద్దా? నీ కుటుంబం ఎలా దీవించబడుద్ది? సొదొమలో కూడా నీతిమంతుడుగానే బతకగలిగావేమో కానీ బిడ్డల్ని బాగు చేసుకోలేకపోయావు, భార్యని బతికించుకోలేకపోయావు. లోతు వద్దు, నా మాట నువ్వు వచ్చేసేయి. నీకు అది సరైన స్థలం కాదు, నీకు అది మంచి ప్లేస్ కాదు. నేను నీకు అనుగ్రహిస్తున్న స్వాస్థ్యములో శత్రువుని వెళ్ళగొట్టు, లేకపోతే ఆ శరీర కార్యాలు నిన్ను చంపేస్తాయి. ఒక సినిమాయే కదా, ఒక టీవీయే కదా, ఒక తిండిబోత్తనమే కదా, ఒక రిలేషనే కదా, ఒక ఫ్రెండ్షిప్ కదా, ఒక లవ్ అఫేరే కదా, వద్దు, కొంపలు ముంచేస్తుంది. చాలా డేంజర్ అది.
ఇస్సాకు ఇష్మాయేలు ఒక చోట ఉండేదానికి సాధ్యం కాదు, కుదరదు. ఈ గుడారములో ఇస్సాకైనా ఉండాలి, ఇష్మాయేలునే ఉండాలి. అనగా ఈ శరీరములో, ఈ జీవితంలో ఆత్మ సంబంధమైన వాడు ఉండాలి, లేదా శరీర సంబంధమైన వాడైనా. శరీరమే కావాలా, లోకమే కావాలా, మనుష్య రీతిగానే ఉండాలా, శరీర సంబంధంగా ఉండాలా, లోకరీతిగానే ఉండాలా? ఆత్మ సంబంధమైన అనుభవాలు మర్చిపో, నీకు వల్ల కాదు. ఇంకా ఇవే కావాలా, వదిలాయి ఆ ప్రపంచం. చాలా సీరియస్ వార్నింగ్ ఇది క్రైస్తవులకి. నువ్వు రాజీ పడిపోతానంటే అవ్వదు, సరిపెట్టుకుంటానంటే అవ్వదు. అలాగని ఎవరితో విరోధము శత్రుత్వం బైబిల్ చెప్పడం లేదు, అందరితో సమాధానంగా ఉండు. కానీ సహవాసం మాత్రం పరిశుద్ధులతోనే ఉండాలి. ప్రార్థన చేసే ఫ్రెండ్షిప్ కావాలి. You need to have some prayer friends. నువ్వు కాలేజీలో ఉన్నావా, వేరే ప్లేస్లో జాబ్ చేస్తున్నావా, you must have some prayer friends. అక్కడ నీతో కలిసి ప్రార్థన చేసే ప్రేయర్ ఫ్రెండ్స్ ఉండాలి. లేరు, మందిరంలోనే ఎక్కువ సమయం గడపాలి. డ్యూటీ వరకే, కాలేజ్ వరకే, లేకపోతే వద్దో ఇంకా అంత ప్రపంచం నీకు. మన పిల్లలు ఆయా దేశాలకి, ఆయా రాష్ట్రాలకి, ఆయా కాలేజీలకి చదువుకుంటాకి వెళ్తే మనం అడిగేది, ఎరాయ్ ఏమన్నా ప్రార్థన చేసుకున్న వాళ్ళు దొరికారా, డబ్బులు ఉన్న వాళ్ళు దొరికారా, కొంచెం కార్డు తీసుకుని మెయింటైన్ చేసి ఉన్నా నీకేమన్నా ఇప్పుడు స్విగ్గీలో రప్పింతున్నాడా, ఈ పెంట దరిద్రం అంత ఎందుకు, తిన్నావు అంటే తినందుని ఎక్కువ లేదు, తిననందున తక్కువ లేదు, లైఫ్ ఎలాగైనా గడిచిపోతే పెద్ద ఓ ప్రపంచమే చచ్చిపోయింది. ఇప్పుడేమి యాభైలో వచ్చిన రోజున బతికాం, ఇరవై రోజులు వచ్చినప్పుడు కూడా బతికాం, పెద్ద ఏం చచ్చిపోం ఇప్పుడేమి. మొన్న ఒక మేధావి చెప్పాడు, మొన్న కూడా ప్రసంగంలో చెప్పాను, పది బెడ్రూమ్లు ఇల్లు కొనుక్కున్న ఒక బెడ్ మీద కదా పడుకుంటాం అన్నాడు. బేబచ్చం తత్తన బుర్ర తినేసాడు, ఏడు చెప్పాడు అనిపించింది నాకు. ఓన్ జెట్ ఫ్లైట్ ఉంటే స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాను, లేకపోతే ఫ్లైట్ టికెట్ కొనుక్కుని వెళ్తాను, ఇద్దరం ఒకే టైంలో వెళ్తాం. ఏ రక్తం ఇచ్చే అది ఫ్లైటే సేమ్ టైం, ఇది ఎన్ని గంటలు పడద్దో, కాకపోతే అందులో సోలోకి ఒక్కడే వెళ్ళొచ్చు, ఇందులో అందరితో కలిసి వెళ్ళాలి. There is no greater meaning for the rich life, I think. ఐశ్వర్యవంతమైన సుఖ సంబంధమైన విలాసవంతమైన జీవితంలో పెద్ద అర్థమేమి లేదండి. ఈ డబ్బు లేక అసూయత అలా ఏడుతున్నాడంటే నీకు డబ్బుండి నువ్వు ట్రై చేసి చూడు, రెండు విమానంలో టికెట్ కొనుక్కొని మధ్యలో గాల్లో మారిపోని కుదురుతుందా? దేనికైనా లిమిట్ ఉంది కదా, we cannot do that.
అంచేత నేను మనవి చేస్తున్నాను, సాధ్యం కాదు. శరీర కార్యాలు చంపాలి, శరీర సంబంధాలను దూరం పెట్టాలి. లోతును తీసుకెళ్ళమని దేవుడు చెప్పాల. పాపం ఆడికి మట్టుకు ఎవరున్నారు అని అబ్రామే రాన్లా ఇటు కాకుండా సైలెంట్ కాడు. ఆడి ఎంటబడి వచ్చాడు, రానిచ్చాడు, ఉండనిచ్చాడు, సెట్టవల పంపించాకే క్లిక్ అయింది. కొత్తరతో నీవు లేచి నీ స్వజనమును నీ బంధువు వదిలేసిరా. ఎలాగెళ్ళిపోమంటాం? ఆడి వెళ్ళిపోయాడు. సెట్ అవ్వదు, సెట్ అవ్వడం. ఈ రోజున దేవుని వాక్యం ద్వారా మీకు మనవి చేస్తున్నాను, శరీర సంబంధమైన కార్యాలు సెట్ అవుతాం. అవి అవి ఏం చేయాలి? మానేయాలా? తగ్గించాలా? కాదు, చంపేయాలి.